వైష్ణవి బర్త్డే పార్టీ జరుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి నందిని అయితే ఒక బాంబు అయితే తీసుకువస్తుంది. ఇక ఆ బాంబుని గిఫ్ట్ రూపంలో తీసుకువచ్చి వైష్ణవికి ఇచ్చి ఇలా అంటూ ఉంటుంది, Vaishnavi, wish you many more happy returns of the day. ఇలాంటి బర్త్డేలు నువ్వు మళ్ళీ మళ్ళీ ఎన్నో ఎన్నో జరుపుకోవాలని నేను కోరుకుంటున్నాను అని చెప్పి అక్కడ ఉన్న నందిని అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న వైష్ణవి అయితే నందిని ఇచ్చిన గిఫ్ట్ని తీసుకుంటుంది. తీసుకొని చాలా కోపంగా నందిని వైపు అయితే చూస్తూ ఉంటుంది. ఇంతలో నందిని అయితే ఆ గిఫ్ట్ ఇస్తూ, ఇది నీకు జీవితంలో మర్చిపోలేని గిఫ్ట్ నందిని వైష్ణవి అని చెప్పి నందిని అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న వైష్ణవి ఆ గిఫ్ట్ తీసుకొని తనైతే రూమ్లోనికి వెళ్తుంది. ఇక రూమ్లో ఉన్న వెన్నెల దగ్గరకు వెళ్ళి ఆ గిఫ్ట్తో ఇలా ఆడుకుంటూ ఉంటుంది. ఈ గిఫ్ట్ ఎవరిచ్చారో నీకు తెలుసా? ఇది నందిని అత్త ఇచ్చిన గిఫ్ట్ అని చెప్పి అంటుంది. అది వినగానే వెన్నెల ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న నందిని ఇలా అనుకుంటూ ఉంటుంది. ఇక వరలక్ష్మి, అజయ్, సుధా వీళ్ళందరూ కూడా మాట్లాడుకుంటూ సరదాగా ఉండడం చూసి నందిని ఇలా అనుకుంటూ ఉంటుంది, ఏంటి వరలక్ష్మి మీ ముఖంలో చిరునవ్వులు ఇంకొద్ది నిమిషాలు మాత్రమే, ఇంకొద్ది నిమిషాల్లో ఆ బాంబ్ బ్లాస్ట్ అవుతుంది, ఆ వైష్ణవి చనిపోతుంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వైష్ణవి అయితే మాత్రం ఆ గిఫ్ట్ని గిరాగిరా తిప్పుతూ వెన్నెల ముందు నిలబడి ఉంటుంది. అలా ఏంటి నందిని అత్త ఇచ్చిందంటే నాకు ఎందుకో భయంగా ఉంది ఆ గిఫ్ట్ని చూస్తుంటే అని చెప్పి అక్కడ ఉన్న వెన్నెల అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ నుండి అయితే నందిని నాకు చిన్న పని ఉంది అని చెప్పి ఆ ఇంట్లో నుండి అయితే బయటకు వెళ్ళిపోతుంది. ఇక వెన్నెల వైష్ణవి ఎలా తప్పించుకోగలరు? Please subscribe our channel.